కొంచెం నిల్చోవాలి.
ఓం నమశివాయ, హర హర మహాదేవ. వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారికి అభిషేకం చేయడానికి వెళ్ళడం జరుగుతుంది. భక్తులు చాలా ఎక్కువగా ఉండడం వల్ల సమయం చాలా ఎక్కువ పడుతుంది. శ్రావణ మాసంలో అయ్యవారు కాశీ పేరుగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామివారికి దర్శించుకోవడానికి 5 రోజులు స్వామివారికి నీళ్ళు పోయనీకి రావడం జరిగింది. ఆ రాజన్న ఆశీస్సులు ఎల్లవేళ కూడా అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. నేను మీ వెంకన్న స్వామి. ఓం నమశివాయ, హర హర మహాదేవ, పార్వతే నమో నమః. ఓం నమశివాయ, జై కొమరెల్లి మాత. ఆ అమ్మవారు జగన్మాత రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నా.
కోయిలాల సిటీలో అక్కడికి పోవాలి కానీ ఇక్కడ దర్శనం అయితే అయిపోతుంది అని చెప్తే దేవుడు మళ్ళీ కోయిలాలకు లైన్ ఆడ టికెట్ ఇచ్చే కాడ ఉంటారు. వీళ్ళకి వరకు బయటికి వెళ్ళాం. కోయిలాల వచ్చిన దండం పెడతాను. ఇవాళ కోయిలాల టికెట్ కూడా తెచ్చుకున్నాం బయటికి వెళ్ళి. కోయిలాల టికెట్ చూడకుండా శబ్దం.